చూస్తాడు. అమరావతికి అధిపతి అయిన ఇంద్రుడికి తన మెడలో ఉన్న దండను గౌరవ సూచకంగా సమర్పిస్తాడు. కానీ ఇంద్రుడు గర్వముతో కళ్ళు మూసుకుపోయి ఆ దండను ఏనుగు దంతాలకు తగిలిస్తాడు. ఏనుగు తన తొండాన్ని అటూ ఇటూ ఆడిస్తూ ఆ దండను కిందకి పడవేస్తుంది. అది చూసిన దూర్వాస మహర్షికి కోపం వచ్చి, ఓ ఇంద్ర, మితిమీరిన గర్వముతో నిండిపోయిన అహంకారముతో ప్రవర్తించిన నిన్ను ఈ భోగభాగ్యాలు అన్నీ విడిచిపోతాయి అని శాపమిస్తాడు. అప్పుడు ఇంద్రుడు దూర్వాసముని క్షమించమని అడుగుతాడు. అందుకు దూర్వాసురుడు శాంతించి, నువ్వు నేను ఇచ్చిన శాపాన్ని అనుభవించక తప్పదు. అయితే విష్ణుమూర్తి కృపతో నువ్వు పూర్వవైభవాన్ని పొందవచ్చు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత దూర్వాసురుడి శాపం పనిచేయడం ప్రారంభమవుతుంది. అప్పుడు బలి అమరావతి మీద దండ ఎత్తి ఇంద్రుడిని అతని పరివారంతో పాటు స్వర్గం నుంచి బయటకు తరిమివేస్తాడు. అజ్ఞాతంలో మారిపోయిన ఇంద్రుడు తన గురువైన బృహస్పతి దగ్గరకు వెళతాడు. తమ సమస్యకు పరిష్కారాన్ని అడుగుతాడు. అప్పుడు బృహస్పతి, నేను ఏమీయూ చెయ్యలేను, బ్రహ్మదేవుడు మాత్రం ఈ సమస్యను పరిష్కరించగలడు అని అనుకుంటున్నాను అని చెప్పి ఇంద్రాది దేవతలందరినీ బృహస్పతి బ్రహ్మదేవుని వద్దకు తీసుకొని వెళతాడు. ఇంద్రాది దేవతలందరూ బ్రహ్మదేవునికి చేరుకుంటారు. అప్పుడు బ్రహ్మ, దీనిని నేను ఏమీయూ చేయలేను, విష్ణుమూర్తి మాత్రం ఈ సమస్యకు పరిష్కారం చెబుతాడు అంటూ అప్పుడు ఇంద్రాది దేవతలంతా విష్ణుమూర్తి దగ్గరకు చేరుకుంటారు. పాలసముద్రంలో నిద్రించుచున్న విష్ణుమూర్తిని ఇంద్రాది దేవతలందరూ ఈ విధముగా చెబుతారు. విష్ణుమూర్తి రాక్షసులు ఇంకా దేవతల సహాయంతో పాలసముద్రాన్ని చిలికి దాని నుండి వచ్చిన అమృతాన్ని అందుకుంటే తిరిగి అధికారం పొందవచ్చు అని ఇంద్రునకు చెబుతాడు. అది విన్న ఇంద్రాది దేవతలంతా రాక్షసులను తమ వెంట పెట్టుకుని పాలసముద్రమునకు తీసుకుని వెళతారు. మందర పర్వతం వాసుకి సహాయంతో ఆ పాల సముద్రాన్ని చిలకుదామని మొదలు పెడతారు. కానీ ఎంతో కష్టమవుతుంది. ఆ పాల సముద్రాన్ని చిలకడం తమ వల్ల కాదని చెప్పి విష్ణుమూర్తికి మొరపెట్టుకుంటారు. అప్పుడు విష్ణుమూర్తి ఎంతో ఆలోచించి తను కూడా కూర్మ అవతారం ఎత్తే సమయము వచ్చిందని చెప్పి తను కూర్మరూపధారి అయి ఆ మందర పర్వతాన్ని మొత్తం తన వీపు మీద మోస్తాడు.
కూర్మావతారంలో మందర పర్వతం భారాన్నంతా భరిస్తూ విష్ణుమూర్తి ఆ పాల సముద్రాన్ని చిలకడంలో సహాయపడతాడు. అప్పుడే విష్ణుమూర్తి కూర్మరూపావతారాన్ని ఎత్తుతాడు. పాల సముద్రాన్ని చిలుకుతూ ఉంటే అనేకమైన వస్తువులు, ఇంకా జీవులు, ఇంకా కల్పవృక్షము, కామధేనువు, మధ్యలో హాలాహలము, ఇలా ఎన్నో రకములైనవన్నీ బయటికి వస్తూ ఉంటాయి. విష్ణుమూర్తి దాని అంతటిని వీక్షిస్తూ ఉంటాడు. అనుకోకుండా మధ్యలో ఎంతో అందమైన స్త్రీ ఆ పాలసముద్రం నుంచి ఆవిర్భవిస్తుంది. తన చేతిలో కమల పువ్వుల దండతో ఇంకా కమలములో తను బయటికి వస్తుంది. ఎంతో అందముగా ఉన్న ఆ స్త్రీ తన చేతిలో ఉన్న కలువ పూల దండను తీసుకుని వచ్చి విష్ణుమూర్తి మెడలో వేస్తుంది. ఎప్పుడు అయితే ఆ దండను విష్ణుమూర్తి మెడలో వేస్తుందో ఆ విష్ణుమూర్తి కూడా లక్ష్మీదేవిని తన భార్యగా అంగీకరిస్తాడు. అప్పటి నుంచి విష్ణు ఇంకా లక్ష్మి కలిసి ముల్లోకములను పరిపాలిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి ఎంతో ముఖ్యమైనది. మనము లక్ష్మిని ఎప్పుడూ తూలనాడకూడదు, ఎంతో గౌరవముగా చూడవలెను. ధనం మూలం ఇదం జగత్ అన్నారు పెద్దలు. ఈ జీ జగత్తులో ధనము లేనిదే ఏదియూ లేదు. అందులకు మనము ఎప్పుడూ లక్ష్మిని మన ఇంటిలో తాండవించేలాగా చేసుకోవాలి. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.